TODAY TELANGANA news channel కి స్వాగతం. నా పేరు స్వాతి.
కరీంనగర్ జిల్లా రామడుగు మండల కేంద్రంలోని జెడ్పీహెచ్ఎస్ పాఠశాల ఆవరణలో ఏర్పాటు చేసినటువంటి శ్రీ సరస్వతి మాత తల్లి విగ్రహాన్ని ఇటీవల కొందరు హిందూ వ్యతిరేక శక్తులు ధ్వంసం చేసి విగ్రహ చేతు విరగొట్టడం జరిగిందని, ఈ ఘటనను భారతీయ జనతా పార్టీ మరియు హిందూ సంఘాలు తీవ్రంగా ఖండిస్తున్నాయని, ఈ దుశ్చర్యకు పాల్పడినటువంటి వారిని పట్టుకొని శిక్షించడంలో పోలీసు యంత్రాంగం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్న పోలీసు యంత్రాంగం దాడి జరిగిన వెంటనే హిందూ సంఘాలకు తెలవడంతో హుటాహుటిన విషయం తెలుసుకున్న పోలీసు యంత్రాంగం అర్ధరాత్రి సమయంలో విగ్రహానికి మరమ్మతులు చేయించడంలో ఆంతర్యం ఏమిటని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మేకల ప్రభాకర్ మీడియాతో మాట్లాడారు.
రామడుగు మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో జరిగింది. ఈ యొక్క పాత్రికేయ సమావేశంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత వారం రోజుల నుంచి హిందువులకు హిందువుల వ్యతిరేక చర్యలకు పాల్పడుతున్నటువంటి దుష్టులకు మధ్యన జరుగుతున్న పోరు. ఇందులో భాగంగానే ఈరోజు రామడుగు మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో పాత్రికేయ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క పాత్రికేయ సమావేశంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత వారం రోజుల నుంచి హిందువులకు హిందువుల వ్యతిరేక చర్యలకు పాల్పడుతున్నటువంటి దుష్టులకు మధ్యలో జరుగుతున్న పోరు. ఇందులో భాగంగానే మొన్నటికి మొన్న ప్రధానమంత్రి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన వాళ్ళ మీద కేసు పెట్టడం జరిగింది. పోలీసు దాంట్లో నిమ్మకు నీరెత్తినట్టున్నారు. అదేవిధంగా ఎవరు పట్టించుకోకపోవడంతో ఇక్కడ భారత చట్ట వ్యతిరేకానికి అనేక కార్యక్రమాలు రామడుగు మండలంలో జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ వేరే దేశస్తులు కూడా నివాసం వండుకుంటూ హిందువుల మధ్యలో ఇదంతా చేసుకుంటూ ఈ మండలంలో అన్ని ఊర్లలో ఇలా వేరే దేశస్తులు నివాసం ఉంటుండ్రు, వేరే కార్యకలాపాలు చేస్తూ ఉన్నారు. వీళ్ళు చట్ట వ్యతిరేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు, ప్రభుత్వ వ్యతిరేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఈ విషయాన్ని మేము ప్రభుత్వ దృష్టికి ఎన్ని మార్లు తీసుకుపోయినా కూడా నిమ్మకు నీరెత్తినట్టుంది. మొన్నటికి మొన్న రామడుగు పాఠశాలలో 88, 89 బ్యాచ్కు సంబంధించినటువంటి విద్యార్థులు మమ్మలను సంప్రదించిన మీదట మేము అక్కడ పాఠశాల ఆవరణలో అమ్మవారి విగ్రహం సరస్వతి మాత విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇటీవల కాలంలో 3-4 రోజుల క్రితం సరస్వతి మాత విగ్రహాన్ని దుండగులు ధ్వంసం చేసి దుశ్చర్యకు పాల్పడ్డారు. ఆ యొక్క దుశ్చర్యను మేము భారతీయ జనతా పార్టీ హిందూ సంఘాలు ఖండిస్తూ ఉన్నాయి. ఈ చర్య ముందస్తు మేము పోలీస్ అధికారులకు చెప్పినాం, ఇక్కడ చట్ట వ్యతిరేక కార్యకలాపాలు చాలా జరుగుతూ ఉన్నాయి, మీరు పట్టించుకోవాలి అని చెప్పేసి మేము అధికారులకు ముందస్తు సూచన చేసినాం. ఈ యొక్క దురాక్రమణలో వీళ్ళు చట్ట వ్యతిరేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఈ ఇండియాలో తినుకుంటూ, ఈ దేశంలో తినుకుంటూ, ఇక్కడ వండుకుంటూ, ఇక్కడ పాట పాడకుండా పాకిస్తాన్ పాట పాడే వాళ్ళ సంఖ్య ఈ రామడుగు మండలంలో ఎక్కువైపోయింది. దుండగులు ఈ యొక్క అమ్మవారి విగ్రహాన్ని ధ్వంసం చేసి 4 రోజులు అవుతున్నా పట్టించుకోకుండా హిందూ సంఘాలు, భారతీయ జనతా పార్టీ నాయకులు ఈ విషయాన్ని తెలుసుకునేసరికి ఆ యొక్క విగ్రహాన్ని సందర్శించే లోపు ఆగమేఘాల మీద రామడుగు పోలీసు యంత్రాంగం అతి ఉత్సాహాన్ని ప్రదర్శించి రాత్రికి రాత్రే వీళ్ళు ఆ యొక్క విగ్రహం దుండగులు ఏదైతే ధ్వంసం చేసిన విగ్రహంను మళ్ళా తిరిగి పునఃప్రారంభించం చేసి ఆ యొక్క ఇరుగొట్టినటువంటి చేతిని ఎక్కడెక్కడైతే డ్యామేజ్ చేసిరో దాన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేసినది. నేను ఈ సందర్భంగా పోలీసులు నేను ఒకటి అడగదలుచుకున్నా, మీరు దుశ్చర్యకు పాల్పడ్డ దుండగులను వదిలిపెట్టి ఈ యొక్క భారతదేశానికి వ్యతిరేకంగా పాల్పడుతున్నటువంటి అక్రమార్కులకు, ఈ దేశంలో అక్రమంగా ఉంటున్నటువంటి బంగ్లాదేశీలకు మీరు వత్తాసు పలుకుతుర్రా అని చెప్పేసి నేను మిమ్మల్ని అడగదలుచుకున్నా. మీరు దుండగులను అరెస్ట్ చేయకుండా, దుండగులను జాడ తెలుసుకోకుండా, దుండగుల మీద మీ చర్య చేపట్టకుండా మీరు రాత్రి రాత్రి వచ్చి మీరు ఆ యొక్క సరస్వతి మాత విగ్రహాన్ని ఎట్లా రిపేర్ చేస్తారు, ఎందుకు చేయవలసి వచ్చింది, మీ ఇంట్లో మీ అత్యుత్సాహం ఏందో అర్థం కాలేకపోతుంది. మరి మీరు భారతీయులకు సపోర్టా లేకపోతే పాకిస్తాన్కు సపోర్ట్ చేస్తున్నటువంటి ఉగ్రవాదులకు, ఈ దుశ్చర్య పాల్పడినటువంటి దుండగులకు సపోర్టా? ఇలా ప్రజలకు మీరు సమాధానం చెప్పవలసిన అవసరము పోలీసు యంత్రాంగానికి ఎంతైనా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా నేను సవినయంగా కోరుతా ఉన్నా. మీరు ఒకవేళ దాని ప్రమాదవశాత్తు జరిగిందని చెప్పేసి మీరు నాటకం వల్ల కథలు అల్లితే, ఆ విగ్రహం పెట్టింది నేను, ఆ విగ్రహానికి ప్రాణ ప్రతిష్టాపన చేపించింది నేను, పూజలు అందుకుంటుంది, పూజలు చేస్తున్నది అక్కడ విద్యార్థులు, పూజలు చేస్తూ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, గ్రామస్తులు అందరూ, చదువుకున్న మేధావులు అందరూ కూడా ఆ యొక్క పూజ కార్యక్రమంలో ప్రతిరోజు నిత్య పూజ జరుగుతూ ఉంది సరస్వతి మాత విగ్రహం కాడ. మరి అట్లాంటి నిత్య పూజ జరిగే కాడ దుండగులు ఈ యొక్క విగ్రహం ధ్వంసం చేసినప్పుడు పోలీసు వ్యవస్థ ఏం చేస్తూ ఉంది? అంటే కండ్లుండి చూడలేని పరిస్థితిలో పోలీసు వ్యవస్థ ఉంటే ఇలా ఈ దేశంలో ఏం జరుగుతుంది? కేవలం పెట్రోలింగ్ చేయకుండా నిమిత్త మాత్రమైన ఉద్యోగం చేస్తే ఈ దుండగుల పరిపాలన రామడుగులో విచ్చలు వీరిపోతా ఉంది. మొన్నటికి మొన్న ముజాహిద్ అనేటైనా మీద కేసు అయింది, అయినా ఇంకా దుండగులు రెచ్చిపోయి ఇలా ఆ యొక్క సరస్వతి మాత విగ్రహాన్ని ధ్వంసం చేసిర్రు. మీరు పోలీసు వాళ్ళు మళ్ళీ తెల్లారి దాని మీద కట్టుకథలు అల్లి ఆ ఒక్క విగ్రహాన్ని రాత్రి రాత్రి మీరు సెట్ చేసి చేతు ఆ యొక్క వ్యక్తి పేరు ఆ యొక్క క్యాండిడేట్ ద్వారా మీరు ఆ చేతులు అమర్చడం జరిగింది. ఎందుకు ఇట్లా అమర్చిర్రు అని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నా. మీరు అంతేకాకుండా ఒక్క తప్పుకు 10 తప్పులు అబద్ధం ఆడినట్టుగా మళ్ళీ తెల్లారి చేతు ఎవరైతే నైపుణ్యం గల కళాకారులతో అతికిచ్చిరో ఆయన ఒక కాంగ్రెస్కు సంబంధించిన లీడర్ సంబంధించినటువంటి వ్యక్తి. అంటే అంతర్గతంగా ఈ కాంగ్రెస్ వాళ్ళు ఈ దుండగులకు సపోర్ట్ చేస్తున్నారా? రాత్రి రాత్రి పోలీసు వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కలిసి ఈ యొక్క విగ్రహాన్ని ఎందుకు మీరు ఈ రకంగా చేయవలసి వచ్చింది?
మరి అదే కాకుండా మీరు ఆ విగ్రహాన్ని దుండగులను పట్టుకోలేని మీకు అసమర్థ పోలీసులు మీరు ఇలా విగ్రహం బాగు చేసినటువంటి ఆ యొక్క శిల్పికి మీరు పారితోషికం ఇస్తూ శాలువ కప్పడం ఇంకా హిందువులను విస్మయానికి గురి చేస్తూ ఉంది. దీని మీద రామడుగు పోలీసు కానీ జిల్లా పోలీసు యంత్రాంగం కానీ స్పందించి వెంటనే దుండగులను అరెస్ట్ చేయాలి. లేని పక్షంలో ఇలా హిందువులం అందరం కలిసి, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరం కలిసి ఇలా జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, ఈ యొక్క మండల వ్యాప్తంగా ఆందోళన చేపడతాం. ఆ దుండగులను అరెస్టు చేసేంత వరకు మేము విశ్రమించమని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, దుండగులను అరెస్టు చేసేట్లో ముమ్మాటికి పోలీసు విఫలమైందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా జిల్లా యంత్రాంగం చొరవ చూపి ఆ యొక్క ధ్వంసం చేసిన దుండగులను అరెస్ట్ చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మేము గతంలో కూడా ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాం, ఇంకా కూడా పాకిస్తాన్ జెండాలు ఈ మండలంలో వివిధ గ్రామాలలో ఉన్నాయి నిల్వ. ఇప్పటికీ బంగ్లాదేశీయులు ఇక్కడ ఈ మండలంలో ఉన్నారు, వాళ్ళ కార్యకలాపాలు జరుగుతున్నాయి, భారతదేశానికి వ్యతిరేకంగా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. కానీ పోలీసు, తెలంగాణ పోలీసు పట్టించుకుంటలేరు. మరి ఇది ప్రభుత్వంలో ఉన్న పోలీసు ఈ రకంగా పట్టించుకోకపోతే మరి మాకు మేము రోడ్డు మీదకి రావాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, సరస్వతి మాత విగ్రహం ధ్వంసం చేసిన దుండగులను వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. 2-3 రోజులలో అరెస్ట్ చేయకపోతే ఈ వచ్చే శుక్రవారం నాడు మళ్ళీ విగ్రహానికి